హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ blouse cutting and stitching చూపిస్తాను.
ఈ బ్లౌజు 32 సైజు, దీన్ని 30 నుంచి 36 వరకు అడ్జస్ట్ చేయొచ్చు. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ హైట్ అండ్ షోల్డర్ దగ్గర పర్సన్ బట్టి ఉంటుంది. మిగతావి సేమ్ పెట్టుకున్న అవన్నీ మాత్రం పర్సన్ని బట్టే ఉంటాయి. సో కట్ చేసేటప్పుడు చూసి కట్ చేసుకోండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది వాయిస్, సారీ ఫర్ that.
ఈ blouse cutting కోసం లైనింగ్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ని మన వైపు పెట్టుకోవాలి. ఓపెన్ సైడ్ అటువైపు పెట్టుకోండి. ఇప్పుడు కింది నుంచి 14.5కి మార్క్ చేయండి. బ్లౌజ్ తయారీ 13.5, సో 1 ఇంచ్ ఎక్స్ట్రా 14.5కి మార్క్ చేయండి. షోల్డర్ పావుదక్క 7 ఇంచులకు మార్క్ చేశాను. ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ గీయండి. ఇప్పుడు చంక కోసం 7 ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు అటువైపు కూడా 7 ఇంచ్కి మార్క్ చేయండి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఇక్కడ స్క్వేర్గా గీయండి. చంక రౌండ్ కోసం ఇక్కడ 1.2కి మార్క్ చేసి రౌండ్గా డ్రా చేయండి. చెస్ట్ తయారీ 32 ఇంచెస్, అంటే బై 4 చేస్తే 8 ఇంచ్ వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచ్కి మార్క్ చేశాను. టోటల్ 10 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను.
ఇక్కడ ఫుల్ షోల్డర్ మార్కింగ్ తీసుకున్నాం కాబట్టి కొంచెం లోపలికి డ్రా చేసుకోవాలి. నెక్ కోసం 3.5 ఇంచ్కి మార్క్ చేయండి. నెక్ డౌన్ 3 ఇంచ్కి మార్క్ చేయండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న ఈ రెండు మార్కింగ్లకి రౌండ్గా నెక్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ డ్రా చేసిన దగ్గర నుంచి 1 ఇంచ్ డౌన్కి ఇలా మార్క్ చేసి అక్కడ నుంచి 3.5 ఇంచ్కి ఇంకొక మార్కింగ్ చేయండి. ఇంకొంచెం కిందికి ఇంకొక 3.5 ఇంచ్కి మార్క్ చేయండి. ఇక్కడ మార్క్ చేసిన దగ్గర నుంచి 2.5 ఇంచ్కి ఇంకొక మార్కింగ్ చేయండి. ఇప్పుడు చూపించినట్టు ఈ 2.5 ఇంచ్కి ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్కి ఇలా కరువుగా ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు టోటల్ నెక్ ఎంత పెట్టాలనుకుంటున్నామో అంత మార్క్ చేయండి. నేను 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. 10 ఇంచ్కి మార్క్ చేసుకున్న దగ్గర 3.5 ఇంచ్కి మార్క్ చేసి ఇలా స్క్వేర్గా గీయండి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఎలా డ్రా చేసామో సేమ్ అలాగే కట్ చేసుకోండి.
ఇప్పుడు ఒకసారి చంక పొడవుని చెక్ చేసుకోండి.
చంక తయారీలో సగము ఇక్కడ ఉండాలి. అంటే ఇప్పుడు 14 ఇంచెస్ తయారీ కాబట్టి అక్కడ 7 ఇంచెస్ ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు లైనింగ్ని ఓపెన్ సైడ్ మన వైపు పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ క్రాస్ పీస్లను, ఫ్రంట్ క్రాస్ పీస్లను ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఇలా చూపిస్తున్నట్టుగా ఫస్ట్ కట్ చేసుకున్న బ్యాక్ పీస్ని పెట్టి కింద బ్యాక్ పీస్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోండి. ఇప్పుడు కింది వైపు ఒక 2 ఇంచ్కి ఫోల్డ్ చేసి ఇలా కింద ఒక లైన్ డ్రా చేయండి.
బ్యాక్ పీస్ని తీసేసాక ఈ ఫ్రంట్ పీస్ని 12.5 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి కింది వైపు. ఈ మార్క్ చేసుకున్న దానికి పైకి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఉక్సుల దగ్గర 1 ఇంచు ఇలా మార్క్ చేయండి. ఉక్సుల దగ్గర షేప్ కోసం 2 ఇంచ్కి మార్క్ చేసి ఇలా ఈ లైన్ కన్నా హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా చూయించినట్టుగా డ్రా చేసుకోండి. ఇప్పుడు 3.5 ఇంచ్కి ప్లీటింగ్ మార్క్ చేయండి. ఇప్పుడు నెక్ 7 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఈ 7 ఇంచ్ దగ్గర నుంచి 3 ఇంచ్కి ఇంకొక ప్లీటింగ్కి మార్క్ చేయండి. Back neck width 3.5 inch కదా, ఫ్రంట్ నెక్ విడ్త్ 3 ఇంచ్కి మార్క్ చేయండి. అలాగే పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు మార్క్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ దగ్గర నుంచి ముందుకు 1 ఇంచ్కి మార్క్ చేసి ఇలా నెక్ను డ్రా చేయండి. ఇక్కడ ముందుకు 1 ఇంచ్ పెంచాం కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ తగ్గించండి. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఈ 1 ఇంచ్కి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసి ఎలా డ్రా చేసామో అలా కట్ చేసుకోండి.
ఇలా ముందుకు 1 ఇంచ్ జరపడం వల్ల నెక్ డీప్గా అనిపించదు. డీప్గా నచ్చే వాళ్ళు అలాగే ఉంచి కట్ చేసుకోండి. డీప్గా నచ్చదు అనుకునే వాళ్ళు ఇలా 1 ఇంచ్ ముందుకి ఇలా జరపండి. ఇక్కడ చంక దగ్గర ప్లీటింగ్ 5.5కి మార్క్ చేసుకోండి. కింది వైపు కట్ చేసేటప్పుడు నడుము దగ్గర హాఫ్ ఇంచు పైకి, ఈ 12.5 ఇంచ్కి ఒక హాఫ్ ఇంచు డౌన్కి ఇలా చూయించినట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు చంక లోతుని కట్ చేయండి ఒక హాఫ్ ఇంచు.
ఇప్పుడు మిగిలిన ఈ లైనింగ్ని ఇంకొక చివర 4 ఫోల్డ్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ కోసం 6 ఇంచ్కి మార్క్ చేయండి. రెండు వైపులా 6 ఇంచ్కి మార్క్ చేసి కింద ఈవెన్గా కట్ చేయండి. ఇప్పుడు అటువైపు 6 ఇంచెస్ నుంచి 3 ఇంచ్ డౌన్కి ఇలా మార్క్ చేసి హ్యాండ్ని డ్రా చేసుకోండి. హ్యాండ్ కర్వ్ను రాకపోతే హ్యాండ్ కర్వ్ స్కేల్ని యూజ్ చేసి వాడండి. హ్యాండ్ తయారీ 5 ఇంచెస్, కానీ నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఈ కట్ వర్క్ కోసం మార్క్ చేశాను. ఈ 1 ఇంచ్కి ఫస్ట్ ఇలా మార్క్ చేసి ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి 2 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసి కట్ వర్క్ని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎలా డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. మెయిన్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయండి. దీనిపైన బ్యాక్ పీస్ని ఒక చివరన పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుకి దీన్ని అడ్జస్ట్ చేయండి. నీట్గా అడ్జస్ట్ చేసిన తర్వాత కట్ చేసుకోండి. మిగతా క్లాత్ని ఇలా పరుచుకోండి. ఈ క్లాత్ 70 సెంట్సే ఉంది. సో క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు డబుల్ ఫోల్డింగ్లో కట్ చేయాలంటే క్లాత్ సరిపోదు. సో ఇలా ఓపెన్గా పరిచి ఒక్కొక్క పీస్ని సెట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు ఒక హ్యాండ్ని కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఇంకొక హ్యాండ్ని ఫ్రంట్ పీస్ని ఇలా చూపించినట్టుగా అడ్జస్ట్ చేసి ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ముందు ఫ్రంట్ పీస్లను పెట్టేటప్పుడు రెండు ఒకే వైపు కాకుండా సరిగ్గా చూసి పెట్టుకోండి. ఎందుకంటే దీనికి సీదా ఉల్టా సీదాలు ఉన్నాయి కాబట్టి ఒకే వైపు వస్తే బ్లౌజ్ పనికిరాదు. సో చూసుకొని పెట్టుకోండి. ఉక్సులు కాజాలు ఒకటి ఇటువైపు ఒకటి అటువైపు వచ్చేలా చూసి కట్ చేసుకోండి.
లైనింగ్ని మెయిన్ క్లాత్ని గమ్ పెట్టి ఐరన్ చేశాను. సో మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టిచ్ అవసరం లేకుండా ఇలా గమ్తో స్టిక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఫ్రంట్ ప్లీట్స్ కోసం ముందుగా పెట్టుకున్న మార్కింగ్స్ దగ్గర ఇప్పుడు ప్లీటింగ్ పెట్టుకోవాలి. కింది వైపు 1.2 ఇంచ్కి 1.5 ఇంచ్ పొడవు ఇలా చూయించినట్టుగా కుట్టుకోండి. ఉక్సుల దగ్గర హాఫ్ ఇంచ్ వెడల్పు, 2 ఇంచ్ పొడవు అండ్ చంక దగ్గర హాఫ్ ఇంచ్ వెడల్పు, 3 to 3.5 inch పొడవు ఇలా ప్లీట్ పెట్టుకోండి.
ఇప్పుడు ఇంకొక దానికి కూడా సేమ్ ఇలాగే ప్లీట్ పెట్టుకోండి. కింది ప్లీటు 1.5 ఇంచు పొడవు, 1 ఇంచు వెడల్పు, హాఫ్ ఇంచు వెడల్పు, 2 ఇంచు పొడవు ఉక్సుల దగ్గర, చంక దగ్గర హాఫ్ ఇంచు వెడల్పు, 3.5 ఇంచు పొడవు. ఇప్పుడు షేప్ పట్టీని కూడా సేమ్ ఇందాక ఫ్రంట్ పీస్ని ఎలా ఐరన్ చేసి స్టిక్ చేసుకున్నామో అలాగే లైనింగ్ని మెయిన్ క్లాత్ని అటాచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఈ ఫ్రంట్ పీస్ని చూయిస్తున్నట్టుగా అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు లోపల ఫ్రంట్ పీస్ ఈ ఫోల్డింగ్లో పడకుండా చూసుకొని కుట్టుకోండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తీయండి. సేమ్ ఇలాగే ఇంకొక పీస్ని కూడా అటాచ్ చేసేయండి షేప్ పట్టీని. ఇప్పుడు దీన్ని కూడా రివర్స్ తీసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు ఉక్సుల దగ్గర ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఉక్సుల పట్టి కాదల పట్టి కుట్టేటప్పుడు సాగకుండా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ తక్కువ అవుతుంది. సో ఇప్పుడే కుట్టుకుంటే ఇదే కుట్టుపై కుడతాం కాబట్టి ఎక్కువ తక్కువ కాదు. ఏదైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని పెట్టి చూడండి, సమానంగా ఉన్నాయి. సమానంగా లేకపోతే సమానంగా చేసుకోండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ దానికి కాజాల పట్టి ఇలా చూపిస్తున్నట్టుగా కాజాల పట్టిని కింది వైపు నుంచి పైకి కుట్టుకోవాలి. ఉక్సుల పట్టిని పై వైపు నుంచి కిందికి కుట్టుకోవాలి. ఇక్కడ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి ఫస్ట్ కుట్టుకున్న కుట్టుపైనే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్కి ఇంకొక లైన్ని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఉక్సుల పట్టిని ఇలా కిందికి వైపు నుంచి పైకి కుట్టుకోవాలి. అంటే లైనింగ్ పైకి మెయిన్ క్లాత్ కిందికి ఉండాలి. ఇప్పుడు దీనిపైన అనుగుడు స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మనకు కావాల్సిన వెడల్పులో ఇలా చూపిస్తున్నట్టు కుట్టేసుకోండి. ఇప్పుడు ఇది కుట్టిన తర్వాత దీని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. నెక్కు పైపింగ్ కోసం ఇలా క్రాస్ పీస్లను రెండింటిని కట్ చేయండి.
ఇలా హాఫ్ ఇంచ్ వెడల్పులో చూయించినట్టు కుట్టేసుకోండి. ఇప్పుడు కరువు దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టి రివర్స్లో ఇలా చూయించినట్టు ఫోల్డ్ చేసి పై వైపు ఇంకొక స్టిచ్ వేసుకోండి.
ఇక్కడ ఉక్స్ దగ్గర కొంచెం మడచడానికి విడిచిపెట్టి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు కుట్టు దగ్గర వైపు ఈ క్లాత్ని కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసి పైనంగా ఇంకొక స్టిచ్ వేసుకోండి. స్టిచ్ కనిపిస్తుంది అనుకుంటే మీరు హెమ్మింగ్ చేసుకోండి. ఇక్కడ ఇలా విడిచిపెట్టిన ఈ హాఫ్ ఇంచ్ని ఇలా ఫోల్డ్ చేసి రబ్ చేసేయండి. సేమ్ ఇలాగే ఇంకొక పీసుకు కూడా కుట్టేసుకోండి. బ్యాక్ కోసం ఇలా క్యాన్వాస్ని చూయించినట్టుగా ఫస్ట్ కట్ చేసుకున్న ఈ పీసెస్ని పెట్టుకొని డ్రా చేసుకోండి. ఇప్పుడు ఎలా డ్రా చేసుకున్నామో అలా ఈ పీసెస్ని తీసేసి క్యాన్వాస్ని కట్ చేసుకోండి. బిగినర్స్ అయితే కట్ చేయకండి. కట్ చేయకుండానే దీన్ని లైనింగ్కి స్టిచ్ చేయండి. వన్స్ కుట్టిన తర్వాత దీన్ని కట్ చేయండి. క్యాన్వాస్ని కట్ చేయకుండానే కుడితే పైన మెయిన్ క్లాత్ గల్లాన్ని బట్టి కింద కుట్టేసి మిగతా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయొచ్చు అలా కుడితే. ఇప్పుడు ఈ క్లాత్ క్యాన్వాస్ని లైనింగ్కి ఐరన్ చేసి స్టిచ్ చేసుకోండి. మెయిన్ క్లాత్ని బ్యాక్ పీస్ మెయిన్ క్లాత్ని లైనింగ్ని నేను ఫస్టే గమ్ పెట్టి ఐరన్ చేశాను. సో మధ్యలో ఉన్న ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేస్తున్నాను. చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ని మెయిన్ క్లాత్ పైన ఇలా పెట్టుకోండి. లైనింగ్ పైకి క్యాన్వాస్ కిందికి ఇలా పెట్టి సర్దుకొని మధ్యలో సరిగ్గా ఉండేలా చూసుకుంటూ కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ మిడిల్ ఈ స్క్వేర్ షేప్ని కుట్టండి. మిడిల్లో క్యాన్వాస్ కట్ చేయకపోతే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. నేను జనరల్గా కట్ చేసినట్టు కట్ చేశాను. సో మీరు కట్ చేయకుండానే కుట్టుకోండి, తర్వాత కట్ చేయండి. కింద క్యాన్వాస్ ఉందో లేదో చెక్ చేసుకుంటూ కుట్టుకోవాల్సి వస్తుంది ఇలా కుడితే. ఇప్పుడు చుట్టూ ఈ స్క్వేర్ని కుట్టిన తర్వాత మిడిల్కి ఇలా చూపిస్తున్నట్టు ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేయండి.
ఇప్పుడు పైన ఈ రౌండ్స్ని కుట్టాలి. ఈ రౌండ్కి మిడిల్లో ఈ 1 ఇంచ్ గ్యాప్లో పైపింగ్ థ్రెడ్ని ఇలా పెట్టి ఇక్కడ రఫ్ చేస్తూ నెక్ని కుట్టుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసి రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టుకొని రివర్స్ తీయండి. రివర్స్ తీసాక ఇలా షార్ప్గా ఇలా రావాలి. షార్ప్గా అనిపించకపోతే మళ్ళీ ఉల్టా తీసి ఇంకొక కుట్టు వేసుకోండి. ఇప్పుడు అటువైపు కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకొని టోటల్ నెక్ని ఇలా చూపిస్తున్నట్టుగా పైనంగా అనుకుడు కుట్టు వేసుకోండి.
కింది వైపు ప్లీట్స్ పెట్టండి. ప్లీట్స్ పెట్టాక బెల్ట్ పట్టి కోసం ఇలా 1 ఇంచ్ వెడల్పుతో ఇలా ఒక స్ట్రైట్ పీస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు బెల్ట్ పట్టి కుట్టేటప్పుడు ఈ ప్లీటింగ్ దగ్గర చిన్న కుచ్చు పెట్టండి. హెమ్మింగ్ చేసేటప్పుడు పట్టేసినట్టుగా అనిపించదు. సో ప్లీట్ ఎక్కడ ఉందో అక్కడే చిన్నది కానీ కనిపించినంత చిన్నగా పెట్టండి. రెండు ప్లీటింగ్ దగ్గర చిన్న ప్లీట్స్ పెట్టండి. ఇలా ఒక స్ట్రైట్ లైన్ కుట్టిన తర్వాత దీనిపైన అనుగుడు కుట్టు వేసుకోండి.
ఇప్పుడు అటువైపు తిప్పి దీన్ని చిన్న ఫోల్డ్ చేసి ఇలా చూయించినట్టు కుట్టేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసి పైనంగా 5 నెంబర్ స్టిచ్ పెట్టుకొని కుట్టుకోండి. ఇది హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ని తీసేయాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది.
హ్యాండ్స్కి ఇలా 2 ఇంచ్ వెడల్పుతో క్యాన్వాస్ని ఇలా స్టిక్ చేసుకోండి ఐరన్తో. తర్వాత షేప్ని కట్ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ క్లాత్ సీదా పైన క్యాన్వాస్ పైకి ఉండేలా ఇలా చూపిస్తున్నట్టు పెట్టుకొని కట్ వర్క్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోండి. కట్ వర్క్ కుట్టేటప్పుడు టంచన్ని పైకి కిందికి అంటూ స్టిచ్ చేసుకుంటే రౌండ్గా వస్తుంది. టంచన్ పైకి అంటూ తిప్పుకుంటూ మళ్ళీ కిందికని ఇలా చూయించినట్టుగా రౌండ్గా కుట్టుకోండి.
ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కార్నర్స్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. వీలైనంత దగ్గరికి స్టిచ్ దగ్గరికి కట్స్ పెట్టండి. ఎంత దగ్గరికి పెడితే కట్ వర్క్ అంత నీట్గా వస్తుంది. ఇలా కట్స్ పెట్టిన తర్వాత రివర్స్లో తీసి ఈ క్యాన్వాస్ని ఇలా చూపిస్తున్నట్టుగా అవతలకి ప్రెస్ చేయండి. క్యాన్వాస్ ఉండడం వల్ల మనం ఎలా ప్రెస్ చేస్తే అలాగే ఉండిపోతుంది. ఇది పేపర్లా ఉంటుంది కాబట్టి మీరు రబ్ చేస్తే అలాగే ఉండిపోతుంది. సో మీరు రబ్ చేసేటప్పుడే నీట్గా రబ్ చేయండి, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. రౌండ్ సరిగ్గా ఇలా చూపిస్తున్నట్టుగా రబ్ చేయండి. ఇప్పుడు పైనంగా ఒక అణుగుడు స్టిచ్ వేసుకోండి.
ఈ స్టిచ్ వీలైనంత ఎడ్జ్కి వేయండి. మీరు ఎంత ఎడ్జ్కి వేయగలిగితే అంత నీట్ ఫినిషింగ్ అనిపిస్తుంది. ఇలా వేసిన తర్వాత అటువైపు తిప్పి లైనింగ్ ఎలా ఉందో అలా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేయండి.
ఇప్పుడు రెండు హ్యాండ్స్ ఫ్రంట్ పీస్లు రెడీ అయ్యాయి. వీటికి బ్యాక్ పీస్కి ఇలా ఫ్రంట్ పీస్ని చూపిస్తున్నట్టుగా షోల్డర్స్ని అటాచ్ చేయాలి. షోల్డర్స్ అటాచ్ చేసేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ రబ్ చేయండి. రెండు స్టిచ్లు కుట్టుకోండి. షోల్డర్స్ అటాచ్ చేశాక హ్యాండ్ని మిడిల్కి పెట్టి ఇలా చూపిస్తున్నట్టుగా కుట్టేసేయండి.
ఇటువైపు కుట్టిన తర్వాత అటువైపు తిప్పి అటువైపు కూడా స్టిచ్ చేయండి.
హ్యాండ్కి ఫ్రంట్ లోత్ తీయలేదు కాబట్టి ఇప్పుడు తీస్తున్నాను. ఫస్టే తీస్తే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, చూసుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. నేను అందుకే కుట్టేటప్పుడే హ్యాండ్ లోతుని తీస్తాను. ఇవి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మనం లోతు కొంచెం తీసినా పెద్ద తేడా అనిపించదు. లాంగ్ హ్యాండ్స్ అయితే మనం సరిగ్గా లోతు తీయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు సైడ్స్ని కుట్టుకోవాలి. ఈ సైడ్స్ కుట్టేటప్పుడు మనం 2 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టాం కాబట్టి ఫస్ట్ స్టిచ్ 1.5 ఇంచ్కి ఇలా కుట్టుకోవాలి. చంక దగ్గర ప్లస్ సింబల్ వచ్చేలా చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు చూపిస్తున్నట్టుగా కట్ వర్క్ ఎండ్ అయ్యే దగ్గర ఇలా చూపించినట్టు కుట్టేసేయండి. ఇక్కడ ప్లస్ సింబల్ సరిగ్గా వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇలా చూపిస్తున్నట్టు కుట్టుకోండి. చంక దగ్గర 7 ఇంచ్కి మార్క్ చేసి కుట్టుకోండి. ఇప్పుడు అటువైపు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో 2 ఇంచ్కి ఒక మార్కు, 1.5 ఇంచ్కి ఒక మార్కు పెట్టుకొని రెండు స్టిచ్లను కుట్టుకోండి. స్టిచ్చెస్ ఎక్కువ వేస్తే కూడా సరిగా బ్లౌజ్ ఫిట్ కాదు. సో మనకు కావాల్సిన వెడల్పులోనే కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా అని అక్కడ స్టిచ్ వేస్తే వేసుకున్నప్పుడు పట్టేసినట్టుగా సరిగ్గా ఫిట్ అవ్వదు. ఈ బ్లౌజ్ టోటల్ కుట్టిన తర్వాత ఇలా ఉంది. డోరీస్కి లట్కన్స్ని ఎలా కుట్టానో ఇప్పుడు చూపిస్తాను. ఈ లట్కన్స్ నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. అర్థం కాకపోతే షార్ట్లోకి వెళ్ళి చూసేయండి.
3.5 ఇంచ్ స్క్వేర్ పీస్లు రెండు, 2.5 ఇంచ్ స్క్వేర్ పీస్లు రెండు తీసుకోవాలి. 3.5 స్క్వేర్ పీస్ని క్రాస్గా ఫోల్డ్ చేసి ఇంకొక 2.5 స్క్వేర్ పీస్ని ఇలా చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఈ 3.5 స్క్వేర్ పీస్ పైన ఈ 2.5 స్క్వేర్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వీడిపోకుండా పైనంగా ఒక స్టిచ్ వేసుకోండి. ఇంకొక దాన్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోండి. రెండింటిని ఇలాగే స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా పెట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టండి. ఇప్పుడు రివర్స్ తీయండి.
వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సో ఏమైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి.